నమస్తే, ZB9 news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికలు జనవరి 30న జరగనున్న నేపథ్యంలో బార్ కౌన్సిల్ మెంబర్ పోటీలో ఉన్న హైకోర్టు అడ్వకేట్ రాపోలు భాస్కర్ శుక్రవారం గోదావరిఖని కోర్టులో న్యాయవాదులను కలుస్తూ తనకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ మేరకు బార్ కౌన్సిల్ ఎన్నికలకు సంబంధించిన గోడ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాపోలు భాస్కర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని బార్ అసోసియేషన్ అధ్యక్షులు తౌటం సతీష్, ప్రధాన కార్యదర్శి సిగిరి సంజయ్ కుమార్, సభ్యులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
ఎందుకంటే బుక్స్ అనేది రావాల్సిందే, అందరూ ముట్టాల్సిందే. సార్ నుంచి దాంట్లో అయితే దగ్గర దగ్గర 150 ఎబో జూనియర్స్ ఉంటారు. We are suffering for మనం మనం కాపాడుకోవాలి తప్ప ఎవరు కూడా ఏం చేయలేరు. కానీ దాని విషయం అంటే హెల్త్ కార్డ్ విషయంలో ఒక్కరోజు కేటాయించడం కూడా మన పనులు మెంబర్ తరఫున సార్ మా ఇష్టం మేమే చేసుకోవాలని చెప్పి మేము అనుకున్నాము. దానికి గాను మీ సాయం కూడా మాకు కావాలని. ఇది అది పోలీస్ వాళ్ళ చేతిలో పోవట్లేదు. మనకు అసలు ఏం వస్తుందో ఏం పోతుందో కూడా తెలియదు. ఎందుకంటే రెండు ఉన్నాయి సార్, ఈ రెండు మీరు కంపల్సరీ చేయాలని కోరుకుంటున్నాను సార్. హెల్త్ కూడా చాలా ఉంటుంది సార్. కోర్టు బిల్లు కూడా రాబోతుంది, దాన్ని కూడా దృష్టిలో పెట్టాలని వస్తుంది. దాని విషయంలో మీరు.
ఉన్న సమస్య ఏంటంటే మెడికల్ క్లెయిమ్. న్యాయవాదులు అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జాబ్ ఇది. దీనిలో మెడికల్ ఎమర్జెన్సీస్తో సఫర్ అవుతున్నారు న్యాయవాదులు మరియు వాళ్ళ ఫ్యామిలీ. సో ఆర్థికంగా సపోర్ట్ ఉండదు కాబట్టి కనీసంగా విద్యా వైద్యం అన్న మాకేమన్నా అందుబాటులోకి వస్తే కొంత మా పైన ఆర్థిక భారం తగ్గినట్లయితుంది. దాని పట్ల మీరు మా కోసం ఏమైనా కృషి చేయగలిగితే మేము మీ పట్ల కృతజ్ఞత భావంతో ఉండగలుగుతాం సార్. Thank you.
పంపిణీ చేయాలని ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసిన దాన్ని పరిశీలించినటువంటి గౌరవ హైకోర్టు డైరెక్షన్ ఇస్తే ఈ రాష్ట్రంలో 20,000 మంది న్యాయవాదులకి, జూనియర్లకు, తర్వాత నీడీ పీపుల్కు అందరికి కూడా కరోనా సమయంలో 25 కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేయడానికి నేను కారకున్నైనా. ఈ రకంగా న్యాయవాదులకు సంబంధించినటువంటి అనేక విషయాలలో ఎప్పటికప్పుడు మరి నిలబడి ఫైట్ చేస్తున్నటువంటి నాకు మరి రాబోయేటటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికలలో మరి తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటును వేయాలని, గెలిపించాలని, బార్ కౌన్సిల్లో న్యాయవాదుల యొక్క సమస్యల మీద గొంతుకనాయి సమస్యలు పరిష్కరించేటందుకు పనిచేస్తానని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోర్టులలో ఈ లైబ్రరీ ఏర్పాటు చేయడానికి, కొత్తగా ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులకు లీగల్ కోచింగ్ ఇవ్వడానికి, హైదరాబాద్కు వస్తున్నటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి న్యాయవాదులందరికీ కూడా హైదరాబాద్లో అకామిడేషన్ ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం మేము చేస్తామని, ఇండ్లు లేనటువంటి న్యాయవాదులకు వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి న్యాయవాదులందరికీ కూడా ఇండ్లు ఇప్పించేటువంటి ఒక ప్రయత్నం. మరి 10-14 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో నోటరీ నోటిఫికేషన్ లేదు. వెంటనే ఈ రాష్ట్రంలో నోటరీ నోటిఫికేషన్ వేయించేటటువంటి ప్రయత్నం చేస్తామని, మరి 36 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి న్యాయవాదులు ఈ రాష్ట్రంలో 13,500 మంది చిల్లర న్యాయవాదులు ఎన్రోల్ అయినారు. వాళ్ళందరూ కూడా వెల్ఫేర్ టికెట్లు కడుతున్నారు, అందరూ కూడా ప్రాక్టీస్ చేస్తారు. కానీ వాళ్ళకి వరకు హెల్త్ కార్డ్స్ లేదు, అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ ఇస్తున్నటువంటి పాపాన పోలేదు. చనిపోతే న్యాయవాదులకు డెత్ క్లెయిమ్ రానటువంటి పరిస్థితి, ఇన్సూరెన్స్ రానటువంటి పరిస్థితి. 8,000 9,000 మంది న్యాయవాదులు 2019 నుంచి ఇప్పటి వరకు ఎన్నికైనరు, అడ్వకేట్లుగా ఎన్రోల్ అయినరు. వాళ్ళందరికీ ఏ రకం కూడా కావాల్సినటువంటి ఒక హెల్త్ కార్డ్స్ ఇవ్వనటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఎన్ని సమస్యల మీద నేను గొంతుకనై పనిచేస్తా. జూనియర్ న్యాయవాదుల కోసం, సీనియర్ న్యాయవాదులైనటువంటి వాళ్ళకు, 60 సంవత్సరాలు దాటినటువంటి న్యాయవాదులకు చనిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చే బదులు 60 ఏళ్ళు దాటినటువంటి న్యాయవాదులందరికీ కూడా ఈ రాష్ట్రంలో మరి profit advocate pension, retirement pension కానీ మరి ఈ రకంగా ఇస్తామని చెప్పేసి ఇప్పించేటటువంటి ఒక ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నా. మరి మొదటి ఓటుని వేయాలని, గెలిపించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. 30వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్కు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ముఖ్యంగా 2 సంవత్సరాల కోసం ఎన్నికైనటువంటి బార్ కౌన్సిల్ చైర్మన్లు, మెంబర్లు 7.5-8 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ పెట్టకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక వాతావరణం ఉంది. దీని మీద మేమందరం కూడా సుప్రీంకోర్టులో కేసు వేసినాం. సుప్రీంకోర్టు వారు ఈ రాష్ట్ర తెలంగాణ బార్ కౌన్సిల్ ఎన్నికలు జరపమని చెప్పేసి ఆదేశాలు ఇస్తే తప్పని పరిస్థితులలో ఈ రాష్ట్రంలో తెలంగాణ బార్ కౌన్సిల్కు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో సుమారు 45 నుంచి 50 వేల మంది న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా 115 కోర్టులలో పనిచేయటం అనేది జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో కొత్తగా జరగబోయేటటువంటి ఎన్నికలలో 25 మంది బార్ కౌన్సిల్ మెంబర్లు ఎన్నుకుంటారు. 25 మంది బార్ కౌన్సిల్ మెంబర్లు కలిసి ఒక చైర్మన్ ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా న్యాయవాదులను లా పూర్తి చేసినటువంటి వ్యక్తుల్ని న్యాయవాదులుగా ఎన్రోల్ చేయటం, వాళ్ళకి కావాల్సినటువంటి తర్ఫీదులు ఇవ్వటం, లీగల్ ట్రైనింగ్, లీగల్ ఎంపవర్మెంట్ పెంచేటటువంటి పని చేయటం, అడ్వకేట్ల మీద డిసిప్లినరీ యాక్షన్స్ తీసుకోవటం, అడ్వకేట్లకు సంబంధించినటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయటం, ఈ రాష్ట్రంలో తెలంగాణ రక్షణ చట్టం అడ్వకేట్ల కోసం లేకపోవడం మూలంగా న్యాయవాదుల మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, అక్రమ కేసులు కడుతున్నారు. ఈ రాష్ట్రంలో కొంతమంది న్యాయవాదుల్ని గట్టు వామన్ రావు, నాగమణి, నల్గొండలో విజయరెడ్డి, కరీంనగర్లో మల్లారెడ్డి, చలపతి రెడ్డి, హైదరాబాద్లో ఇజ్రాయెల్, వీళ్ళందరూ కూడా చాలామంది న్యాయవాదులు మర్డర్ కావడం జరుగుతుంది. చాలామంది న్యాయవాదుల మీద పోలీసులు అక్రమ కేసులు కడుతున్నారు. చాలామంది న్యాయవాదుల్ని పోలీస్ స్టేషన్లలో డిటైన్ చేస్తున్నటువంటి ఒక దారుణమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతా. న్యాయం కోసం పోరాటం చేస్తున్నటువంటి న్యాయవాదులకు ఈ రాష్ట్రంలో న్యాయవాదుల యొక్క రక్షణ చట్టం లేదు. ముఖ్యంగా వీధి వ్యాపారస్తులకు చట్టం ఉంది, డాక్టర్లకు చట్టం ఉంది, మిగతా వాళ్ళకు చట్టం ఉంది. కానీ న్యాయం కోసం లిటిగెంట్ల వైపు నుంచి పనిచేస్తున్నటువంటి న్యాయవాదులకు ఈ రాష్ట్రంలో వెంటనే తెలంగాణ న్యాయవాదుల రక్షణ తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మా యొక్క ఆలోచన ఏంటంటే రాబోయేటటువంటి రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికలలో నేను కూడా పోటీ చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు ఈ గోదావరి కనుక వచ్చినాం. ముఖ్యంగా రాష్ట్ర న్యాయవాదులందరినీ కూడా కోరేది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి బార్ కౌన్సిల్కు చైర్మన్ 30 సంవత్సరాలుగా ఒకే చైర్మన్ కొనసాగుతుంది. 20-22 మంది బార్ కౌన్సిల్ మెంబర్లు వరుసగా 3 సార్లు 4 సార్లు వాళ్ళే ఎన్నికవుతున్నటువంటి పరిస్థితి. ఎన్నికైనటువంటి చైర్మన్ కానీ బార్ కౌన్సిల్ మెంబర్లు కానీ ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి న్యాయవాదుల సమస్యల మీద పని చేయటం లేదు. ఈ రాష్ట్రంలో జూనియర్ న్యాయవాదులకు ఎన్నికైనటువంటి వాళ్లకు ఇన్సూరెన్స్ రానటువంటి పరిస్థితి, చనిపోతే క్లెయిములు రానటువంటి పరిస్థితి, హెల్త్ కార్డ్స్ ఇవ్వనటువంటి పరిస్థితి. ఇతర రాష్ట్రాలలో అంతటా కూడా పెద్ద ఎత్తున జూనియర్లకు స్టైఫండ్లు ఇస్తారు, స్టైఫండ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి.
కడేపల్లి కడేపల్లి.
ఈ రాష్ట్రంలో న్యాయవాదుల మీద జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలను కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితులలో ఇలా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అందుకనే ఈ రాష్ట్రంలో జరగబోయేటటువంటి తెలంగాణ బార్ కౌన్సిల్ ఎన్నికలలో కొత్త అభ్యర్థుల్ని సపోర్ట్ చేయండి, మీ న్యాయవాదుల కోసం పనిచేసేటటువంటి న్యాయవాదులకు సపోర్ట్ చేయాలని ఈ రకంగా మేము డిమాండ్ చేస్తున్నాం. న్యాయవాదుల యొక్క సోదరులందరినీ, సోదరిమణులందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో మేము junior civil judge course exams పెడుతున్నాం, ఏపీపీఓలకు సంబంధించినటువంటి ఒక ఉచిత కోచింగ్లు ఇస్తున్నాం, కొత్త బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ యాక్ట్లు, భూభారతి యాక్ట్ల పంపిణీ కార్యక్రమాలు. ఈ రాష్ట్రంలో 2019లో న్యాయవాదులందరూ కూడా పెద్ద ఎత్తున కోర్టులు బంద్ అయి మరి ఏ రకంగా కూడా ప్రాక్టీస్ చేయలేక చావు బతుకుల మధ్య ఉన్న సమయంలో మేము నిలబడి 25 లక్షల రూపాయల విలువ కలిగినటువంటి ప్రొవిజన్స్ని పంపిణీ చేసినాం. మేమిస్తే ఏం చేస్తాం, మరి ప్రభుత్వం ఇవ్వాలని మరి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారిని రిప్రజెంట్ చేస్తే 25 కోట్లు ఇచ్చారు. దేవుడు వరం ఇచ్చిన పూజారి ఇస్తలేడు అన్నట్టుగా మరి ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా బార్ కౌన్సిల్ వాళ్ళు 25 కోట్లు డిస్ట్రిబ్యూట్ చేయకుండా కేవలం 5 సంవత్సరాల వాళ్ళకే ఈ డబ్బులు ఇస్తామని కండిషన్ పెట్టారు. దాని మీద ఏ ఒక్క బార్ కౌన్సిల్ మెంబర్ స్పందించలేదు. ఒక న్యాయవాదిగా నిలబడి పిల్ నెంబర్ 89/2020ని హైకోర్టులో వేసి జూనియర్ సీనియర్ అనే సంబంధం లేకుండా కరోనా సమయంలో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రతి